సిస్టర్స్, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో అండి. ఈ మధ్య కాలంలో మనం సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే మనకి డైలీ యూస్కి చూస్తున్నాము. ఇప్పుడు అలా కాకుండా త్రీ వెరైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అయితే నేను కలర్ చార్ట్ అయితే చూపించబోతున్నాను. మీకు ఈ శారీస్ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ప్రతి చీరకి కూడా అండి ఒక నంబర్ ఇస్తాము. ఆ నెంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నెంబర్ మీద మేము శారీ పక్కన పెడతాము, మీకు స్కానర్ పంపిస్తాము. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కనుక మీరు పే చేయకపోతే ఆ చీర మేము ఎవరికైనా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ అయితే మాత్రం పోస్టల్ అనేది మాకు ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కసారి ఏమో త్రీ టు ఫోర్ డేస్లో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకో అదే అదే కస్టమర్కి మళ్ళీ పోస్టల్కి పంపిస్తేనేమో టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ వరకు కూడా పోవట్లేదు. సో దానికోసం అని చెప్పేసి మేము పోస్టల్ స్టాప్ చేసేసాము. ఓన్లీ డిటీడీసీ సర్వీస్ మాత్రమే మన దగ్గర ఉంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు శారీస్ నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. స్కానర్కి మాత్రమే మీరు పేమెంట్ చేయాల్సి వస్తుంది. అలాగే డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్, మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. మీరు ఆ డిస్క్రిప్షన్ కనుక ఫాలో అయితే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, ఈ శారీస్ అన్నీ కూడా క్లియర్గా మీకు ఇప్పుడు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్లో నేను కట్టుకున్న చీర ఏది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ చూసేద్దాం. మన ఫస్ట్ శారీ వచ్చేసి ఇది మనకి emerald green colour combination sari అండి. శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. శారీ చూపించమా. గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద చక్కగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. డిజైన్ చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో కొంచెం డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు అయితే ఇచ్చారు. ఇలా లైన్స్ వైజ్గా ఎక్స్ట్రా అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా అండి మనకి డార్క్ గ్రీన్ కలర్లో ఎక్స్ట్రా లైన్స్ వచ్చాయి కదా, అదే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నంబర్తో సహా కంపల్సరీ కావాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు కొంచెం ఎక్స్ట్రా లైన్స్ లాగా మనకి పళ్ళులో ఇచ్చారు అంతే. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ ఒక్కసారి చూసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ మొత్తం గ్రే కలర్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళులో ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ కొంచెం క్రాస్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి, మీకైతే మాత్రం బ్లౌజ్ సరిపోతుంది. Six point thirty thirty centimetres ఉంటుంది. సిక్స్ పాయింట్ ట్వంటీ ఫైవ్ కానీ సిక్స్ పాయింట్ థర్టీ సెంటీమీటర్స్ కానీ ఉంటుంది. శారీ టోటల్గా లుక్ ఇది. Sari number three.
శారీ నెంబర్ ఫోర్, ఇది వచ్చేసి మనకి మంచి రాయల్ బ్లూ కలర్ వచ్చిందండి. దాని మీద కొంచెం వైటిష్ కలర్తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. కట్టుకున్నా కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఉంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి డార్క్ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. నంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, శారీ నెంబర్ ఫోర్. సిస్టర్స్, ఇది మీకు రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ రెడ్ కలర్ కాదు, ఇది డార్క్ పీచ్ కలర్ వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. టోటల్ ఫుల్లీ ఫాలింగ్ ఉంటుంది అనమాట మెటీరియల్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఎక్స్ట్రా లైన్స్, పెద్దగా వేరియేషన్ అయితే ఏం తెలియటం లేదు. ఇది మనకి blouse red colour combination and peach కలర్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మాత్రం మనకి పీచ్ కలర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారి ఇలా చూసుకోండి. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి copper sulphate blue colour and peacock blue ఉంటుంది కదా సిస్టర్స్, అలా వచ్చింది కలర్ కాంబినేషన్. డిజైన్ అంతా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది మనకి డిజైన్ చేంజ్లో అండి, డిజైన్ చేంజ్ అవుతుంది చూడండి. ఇది మనకి దగ్గర దగ్గరగా పూలు ఇచ్చారనమాట. బ్రింజాల్ కలర్ డార్క్ కలర్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ కంపల్సరీ కావాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని కూడా మెన్షన్ చేయండి సిస్టర్. అలా మెన్షన్ చేయకపోతే మీరు తీసుకుంటారో లేదో మాకు క్లారిటీ ఉండదు కదా, అది ఇంకెవరైనా అడిగితే వెంటనే వేరే వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఇది మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ నెంబర్ ఎయిట్, ఇది మనకి కుంకుమ కలర్ వచ్చిందండి. కుంకుమ కలర్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది డిజైన్. దీంట్లో ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఎక్స్ట్రా లైన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఒక త్రీ లైన్స్ లాగా అలా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి కుంకుమ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ టోటల్గా ఈ స్టైల్లో ఇలా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి eight. Sari number nine, peacock blue colour కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా పికాక్ బ్లూ కలర్ మీద ఫ్లవర్స్ ఇచ్చారనమాట. చాలా మంచిగా ఉంది కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ క్లాత్ అయితే వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, మీరు ఇంకా ఎక్కువ శారీస్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది శారీ నెంబర్ నైన్. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్ అండి. మెహందీ గ్రీన్ కలర్ లో వచ్చింది శారీ అంతా కూడా. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఒకసారి శారీ మొత్తం చూడండి, డిజైన్ చేంజ్ లో వచ్చింది అనమాట. రెండు వైపులా బోర్డర్ లో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. మధ్యలో అంతా కూడా మనకి లైన్స్ లైన్స్ లాగా ఉంటుంది, దాని మీద ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. ఓకే, పళ్ళుకి శారీకి పెద్ద తేడా అయితే నాకేం కనిపించలేదు, జస్ట్ జిగ్జాగ్ లైన్సే. కాకపోతే ఆ ఫ్లవర్ కలర్ లో కలిసిపోయేసరికి కొంచెం వేరియేషన్ తెలియటం లేదు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ సెల్ఫ్ డిజైన్ తో ఉంటుంది బ్లౌజ్, అంటే ప్లెయిన్ లాగా కాకుండా సేమ్ కలర్ లోనే కొంచెం డార్క్ కలర్ తో మనకి డిజైన్ చేశారు. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంది.
Saree number eleven. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. టూ సైడ్స్ కూడా బోర్డర్ ఇలా వచ్చిందండి. అలాగే పళ్ళులో చెప్పాను కదా ఇంతకు ముందు పెద్ద వేరియేషన్ అయితే లేదు అని చెప్పేసి ఇలా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి blouse, peacock blue colour dark colour తో బ్లౌజ్. శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ బోర్డర్ కలర్ ఉంది కదా ఇక్కడ, ఈ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళులో చూడండి, చుక్కలు చుక్కలు లాగా వచ్చేలాగా మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. ఓకే, నంబర్ కూడా ఒక్కసారి పెడతాను. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే మీరు ఇలా స్నాప్ అయితే పెట్టేసేయండి, మా వాళ్ళకి అర్థమైపోతుంది. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇది లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇది మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు కనిపించడం చెర్రీ రెడ్ లాగా కనబడుతుంది కదా, మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఈ శారీలో మనకి సపరేట్గా పళ్ళు పెద్దగా అయితే ఏమి ఇవ్వలేదండి. ఇలా మనకి టూ లైన్స్లో పళ్ళు లాగా ఇచ్చారనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూస్తే కనుక మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. చాలా ఈజీగా కూడా మనం వాష్ చేయొచ్చు, ఇది ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. చాలా మంచిగా అయితే వస్తుంది. Soft georgette material, four eighty rupees free shipping అనమాట. మనకి దీంట్లో ఒక ఫైవ్ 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 సెట్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇంతకుముందు క్వాంటిటీ కూడా తమ్నైల్లో చూశారు, తర్వాత కూడా నేను వీడియోలో కూడా చూపించాను ఎన్ని ఉన్నాయి అనేది. మీరు ఒకసారి చూసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.